నమస్తే, welcome to K6 చర్చా కార్యక్రమం. నిజాం షుగర్ ఫ్యాక్టరీ పునరుద్ధరణపై ఈరోజు చర్చించడానికి మనతో అఖిల భారత ప్రగతిశీల రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి AIPKS V ప్రభాకర్ గారు మన స్టూడియోలో ఉన్నారు. ముందుగా వారికి welcome చెప్పేద్దాం. Welcome to K6.
నమస్తే అమ్మ.
సార్, ముందుగా అసలు ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీని ఏ పరిస్థితిలో ఏర్పాటు చేశారు, ఎప్పుడు ఏర్పాటు చేశారు?
ముందుగా నిజాం షుగర్ ఫ్యాక్టరీ NSF factory గురించి చర్చించాలి అంటే దానికన్నా పూర్వం, దానికన్నా ముందు కొద్దిగా వెళ్ళాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఏదైతే తెలంగాణకే ధాన్యాగారంగా పేరు తెచ్చిన నిజాం సాగర్ ఆయకట్టు, నిజాం సాగర్ ప్రాజెక్టు నిర్మాణం జరిగిన తర్వాత మొత్తం తెలంగాణలోనే మొత్తం ఈ సాగు పద్ధతికి ఆనాటి హైదరాబాద్ సంస్థానం కింద ఉండేది. అట్లా నిజాం సాగర్ నిర్మాణం జరిగిన తర్వాత సాగు పెంచాలి అనే దృక్పథం ఆనాటి సంస్థానాధీశుడైన నిజాం ప్రభువుకు వచ్చింది. ఆ రకంగా ప్రోత్సహిస్తూ ముందుకు వచ్చింది. అంటే ఏ పరిస్థితులు అంటే అప్పటికే అంత కరువు కాటకాలు, అట్లాగే భూములు ఉన్నప్పటికీ కూడా రైతాంగానికి గిట్టుబాటు లేక రైతాంగం మీద పన్నుల భారం పెరిగి కొనుగోలు శక్తి తగ్గి ఉన్న పరిస్థితుల్లో వీళ్ళకు ఉపాధి కావాలి, కొనుగోలు శక్తిని పెంచాలి అనే దృక్పథంతో ముందుకొచ్చింది ఈ అంశం. అట్లా నిజాం సాగర్ నిర్మాణం తర్వాత నిజాం సాగర్ ఆయకట్టు పరిధిలో చెరుకుని ప్రోత్సహించడం కోసం నిజాం షుగర్ ఫ్యాక్టరీ 1935-38లో ఇది ప్రారంభించబడింది. దాదాపుగా ఇది ఆ రోజు చెరుకు పట్ల రైతాంగానికి అవగాహన తక్కువ ఉండి వీళ్ళు సాగు చేస్తారా చేయరా అని ఆనాటి ప్రభుత్వానికి ఒక అనుమానం కలిగి ఏదేమైనా రైతాంగాన్ని ఒకవైపు ప్రోత్సహిస్తూనే రైతాంగాన్ని చెరుకు సాగులోకి దించడానికి ప్రయత్నం చేస్తూనే సొంతంగా ఈ ఫ్యాక్టరీ పరిధిలో 16,000 ఎకరాలు భూమిని చెరుకు సాగు కోసం 14 ఫారాల పేరు మీద 14 ఫారాల పేరుతో, అంటే ఒక్కొక్క ఫారం కింద 2,000 3,000 ఎకరాలు, అట్లా 16,000 ఎకరాల రైతు చెరుకును పండించడానికి సొంతగా ఫ్యాక్టరీ తన నిర్వహణ ఏర్పాటు చేసుకుంది. ఆ వెలుగులోనే దాదాపు 16,000 ఎకరాల్లో సుమారుగా మనకు చూసుకున్నప్పుడు పెద్ద ఎత్తున ఈ ఫారాలు ఏర్పాటు చేసి చెరుకు ఉత్పత్తి అనేది బాగా ముందుకు వచ్చేసింది. ఆ ముందుకు వచ్చిన టైంలోనే దాదాపు ఈ ఆసియా ఖండంలోనే రెండవ షుగర్ ఫ్యాక్టరీ అని చెప్పేసి కూడా పేరు ప్రతిష్టల్ని తీసుకొచ్చింది, లాభాల బాటలో నడిచిందనే విషయాన్ని మనం గమనించాలనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గుర్తుంచుకోవాలి.
ఓకే సార్, అలాగే రైతులు ఉత్సాహంగా సాగు చేశారా?
దాదాపుగా మొదట కొంత వరి పంటతోని పోల్చుకున్నప్పుడు ఇది 9-10 నెలల సంవత్సరం కాలం పాటు ఇది సాగు చేయాలి, కష్టం, పెట్టుబడి కూడా ఎక్కువ పెట్టాలి, రేపు లాభదాయకం అవుతుందా కాదని వెనక ముందు చేసిన పరిస్థితుల్లో సొంత ఫారాలు అయితే ఉన్నాయని చెప్పేసి ముందుగానే మనం అనుకున్నాం. ఈ వెలుగులో రైతాంగాన్ని ప్రోత్సహించిన తర్వాత రైతాంగం కూడా లాభదాయకమైన పంటనే ఇది, లాభదాయకం సాగే అని చెప్పేసి చాలా ఉత్సాహపూరితంగానే దీన్ని సాగు చేశారని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి.
ఓకే సార్, రైతులకి ఒక ఎకరానికి చెరుకు పెట్టడానికి ఎంత పెట్టుబడి అవుతుంది దాదాపు?
దాదాపు విత్తనం నుంచి మొదలుకొని చివరికి ఫ్యాక్టరీకి తరలించేంత వరకు ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కానీ, ఎరువులు కానీ, అట్లాగే డ్రిప్పు కానీ ఇవన్నీ మొత్తంగా చూసుకున్నప్పుడు ఎకరాన సాగుకు 1,00,000 నుంచి 1,20,000 రూపాయలు పెట్టుబడి పెట్టాల్సిన పరిస్థితి. ఈ పెట్టుబడి రైతు వద్ద లేకపోతే ప్రైవేటు వ్యాపారుల దగ్గర వడ్డీలకు తీసుకొచ్చుకొని చేయాల్సిన స్థితి ఏర్పడతా ఉంది. ఈ వెలుగులో ఏదైతే నిజాం షుగర్ ఫ్యాక్టరీ ప్రారంభించిన రోజుల్లో ప్రధానంగా రైతాంగానికి విత్తనం కానీ, ఎరువులు కానీ, ఇవి అట్లాగే నీటి సౌకర్యం కానీ సబ్సిడీలు ఇచ్చింది. సబ్సిడీలు ఇచ్చి మీరు సాగు చేయాలి అని చెప్పేసి కూడా ప్రోత్సహించింది.
ఓకే సార్, అలాగే జిల్లాలో మరో షుగర్ ఫ్యాక్టరీ సహకారంలో ఉంది కదా, దాని స్థితిగతులు ఏంటి?
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా దాదాపుగా సహకార రంగంలో ఏకైక ఫ్యాక్టరీ ఎన్సిఎస్ఎఫ్. ఈ ఎన్సిఎస్ఎఫ్ రైతాంగంతో, రైతాంగ భాగస్వామ్యంతో, ప్రభుత్వ భాగస్వామ్య, సహకార రంగ ప్రభుత్వ భాగస్వామ్యంతో నడిచిందనే విషయాన్ని దాదాపుగా 3000 మంది సభ్యత్వంతో నడుస్తూ ఉంది. లాభాల బాటలో రైతాంగం చాలా లాభాలతో నడిపించుకున్న ఫ్యాక్టరీ, చాలా మంచి ఫ్యాక్టరీ. దీన్ని ఒక ఐఏఎస్ అధికారులు అట్లాగే పాలక వర్గాలు అవినీతికి పాల్పడి ఈ సహకార రంగంలో ఉన్న ఫ్యాక్టరీని కూడా మున్నమోపే పరిస్థితి తీసుకొచ్చారనే విషయాన్ని కూడా మనం గమనించాలి. ఇవాళ దాదాపుగా ఈ రెండు ఫ్యాక్టరీల్ని మనం రన్ చేస్తే, నడిపిస్తే, పునఃప్రారంభిస్తే దాదాపుగా ప్రత్యామ్నాయ పంటల కింద మనం చూసుకున్నప్పుడు 1,00,000 ఎకరాలు దీన్ని ప్రత్యామ్నాయ పంటలు వరి నుంచి ఈ మనం మళ్లించవచ్చు అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. ఈ వైపు గత ప్రభుత్వం అడుగులేయలేదు. గత ప్రభుత్వం అనేక మార్లు ఈ విషయంలో చర్చకు తీసుకొచ్చి, ఎజెండా మీద తీసుకొచ్చి, పత్రికలో శీర్షిక పతాకంలో తీసుకొచ్చి చివరికి తాను ఈ ఫ్యాక్టరీ కింద ఉన్న భూముల్ని, ఈ ఫ్యాక్టరీని ఏ రకంగా కాజేయాలని ఆలోచించారే తప్ప దీనికి రైతుల్ని ఉపయోగపడే విధంగా, రైతులకు లాభసాటిగా తీసుకొచ్చే విధంగా తీసుకురావాలనే విషయాన్ని కూడా మనం గమనించాలని చెప్పేసి కూడా నేను కోరుతున్నాను.
ఓకే సార్, అసలు ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీ మూతపడడానికి గల ప్రధాన కారణాలు ఏమిటి?
చాలా మంచి ప్రశ్నే సార్ అమ్మ. ఇది ఈ ఫ్యాక్టరీ ఏదైతే ఏర్పడిన తర్వాత లాభాలతోని చాలా ఇష్టంగా కార్మికులు పనిచేసి, రైతులు ఇష్టంగా సాగు చేసి ఒక్క ఫ్యాక్టరీ స్థానంలో దాదాపు 7 ఫ్యాక్టరీలకు అభివృద్ధి చెందింది. అభివృద్ధి చేసుకున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఒకటి మనం ఒకసారి చూసుకున్నప్పుడు బోధన షుగర్ ఫ్యాక్టరీ తల్లి ఫ్యాక్టరీ అయితే జహీరాబాద్, మెదక్, మెట్పల్లి, మిర్యాలగూడ, హిందూపూర్ అంటే అనంతపురం జిల్లాలో, ఇలా ఆంధ్రప్రదేశ్లో బొబ్బిలి, సీతానగరం దాంట్లో 7 ఫ్యాక్టరీల్ని అభివృద్ధి చేయడం కోసం అనే పేరు మీద తీసుకొచ్చారు. అప్పుడే 90 దశకంలో ఏదైతే నూతన ఆర్థిక విధానాలు, ప్రైవేటీకరణ అనే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఏదైతే విధానం ఉందో, సూత్రీకరణ ఉందో అమలు చేయడంలో వీళ్ళు ఈ ప్రభుత్వం కూడా చాలా ఉత్సాహం పేరుతోని ఈ ఫ్యాక్టరీల్ని ప్రధానంగా నడపడానికి, ఆధునీకరించడానికి అనే పేరుతోని వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశామని చెప్పేసి మింగేశారు ఐఏఎస్ ఆఫీసర్లు, పాలకవర్గానికి సంబంధించిన నాయకులు, అట్లాగే రాజకీయ ఒత్తిళ్ళు, ఇవన్నిటి మూలంగా ఇది కారణం. ఇది మంచి ఆసియాలోనే 2వ స్థానంలో ఉన్న ఈ ఫ్యాక్టరీకి సంబంధించిన విషయంలో ఈ విధానం తీసుకురావడం వల్ల ఆధునీకరణ పేరుతో నష్టం తీసుకొచ్చారు తప్ప వాస్తవానికి రైతులు పండించిన చెరుకు వల్లనో లేకపోతే ఈ చెరుకు మనకు ఏదైతే చెరుకు దాదాపుగా 60-70 టన్నుల చెరుకు ఉత్పత్తి అవుతుంది ఒక ఎకరాన. ఈ రకంగా చూసుకున్నప్పుడు ఒక కేవలం చెరుకే కాకుండా మనం దీనికి సంబంధించి ఇథనాల్ తయారు చేసుకుంటాం. అట్లాగే మనకు దాదాపుగా అనేక పరిస్థితుల్లో మనం దీన్ని చూసుకున్నప్పుడు చెరుకు షుగర్తో పాటు మనం ఆల్కహాల్ కానీ ఇథనాల్ కానీ దాదాపు ఒక టన్నుకు 70 లీటర్లు, 70 నుంచి 80 లీటర్ల ఇథనాల్ వస్తుంది. అట్లాగే ఆల్కహాల్ వస్తుంది. మనం ఒక ఆల్కహాల్ మాట మాట్లాడుకునే ముందు కామారెడ్డి, హైదరాబాద్ పోయే తోవలో కామారెడ్డి దగ్గరలో ఉన్న టేకిర్యాల్లో రైట్ సైడ్కు ఆల్కహాల్ ఫ్యాక్టరీ ఉండేది. అట్లాగే నిజాం షుగర్ ఫ్యాక్టరీలో ఒక యూనిట్, ఆల్కహాల్ యూనిట్ ఉండేది. ఇది దాదాపు అన్నిటికీ ఇదే పనిచేసేది. ఇథనాల్ అయితే పెట్రోల్లో భాగస్వామ్యం, పెట్రోల్లో మిక్చర్ చేయడానికి ఇది దాదాపు పెట్రోల్ ధరతో ఇది పోటీపడే పరిస్థితి ఉండేది. అట్లా లాభాలతో వచ్చేదాన్ని ఈ లాభాలన్నింటినీ నష్టాల పేరుతో అని చెప్పేసి నష్టాలు తీసుకొచ్చే విధంగా విధానాలు రూపొందించి ఈరోజు ఈ ఫ్యాక్టరీని మూతపడడానికి ఐఏఎస్ అధికారులు, అట్లాగే అధికారులు ఉన్న ప్రజాప్రతినిధులు దీనికి ప్రధానంగా మనం దోహదపడ్డదని చెప్పేసి మనం గుర్తించాలి.
ఓకే సార్, అలాగే రాజకీయ పార్టీలు ఈ ఫ్యాక్టరీ తెరిపించడానికి ఏ విధంగా కృషి చేశారు ఇప్పటివరకు?
పేరుకు మాత్రం రాజకీయ పార్టీలు నిజాం షుగర్ ఫ్యాక్టరీ నడిచే సమయంలో బోధన్ కలకలలాడింది. దీని అనుబంధంగా కాలేజీ కూడా నడిచేది నిజాం షుగర్ ఫ్యాక్టరీ అనుబంధంగా. ఈ కాలేజీ కూడా దాదాపుగా ఈ జిల్లాలోనే జీజీ కాలేజీ, గిరిరాజ్ కాలేజీతో పోటీపడి ఒక మంచి స్థానాన్ని నిలుపుకుంది. అటువంటి కాలేజీని కూడా నిర్వహణ చేసిన ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీ లాభాల్లో ఉన్నదాన్ని ఇది తీసుకురావడానికి రాజకీయ పార్టీలు విధానమే ప్రధాన కారణం. అదే సమయంలో తెలంగాణ సాధన ఉద్యమంలో నిజామాబాద్కు సంబంధించి రెండు అంశాలు ముందు తీసుకొచ్చారు ఆనాటి తెలంగాణ ఉద్యమకారులు. ఒకటి, ఇక్కడున్న నిజాం షుగర్ ఫ్యాక్టరీ మూతపడడానికి, నిజాం షుగర్ ఫ్యాక్టరీ నష్టాల్లో కూరుకుపోవడానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పాలకులే కారణం, దీన్ని కూడా మనం బాగు చేసుకోవచ్చు అనే అంశాన్ని ఒకటి తీసుకొస్తే, రెండో వైపు ఇలా సహకార రంగంలో ఉన్న ఫ్యాక్టరీని కూడా ఈ రకంగా చేస్తూ ఉన్నారు అని చెప్పేసి కూడా ఎజెండాలు మనం తీసుకొచ్చిన క్రమంలో మరి 2014 ఈ తెలంగాణ సాధన ఉద్యమం కన్నా ముందు దాదాపు బోధనలో 10,000 మందితో జరిగిన బహిరంగ సభలో నాటి తెలంగాణ ఉద్యమకారుడిగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బోధనలో ప్రసంగిస్తూ, మేము అధికారంలోకి వస్తే నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపించడమే కాదు, ప్రభుత్వ ఆధీనంలో నడిపిస్తాం, కార్మికులందరికీ ఉపాధి కల్పిస్తాం, రిటైర్ అయిన కార్మికుల స్థానంలో కుటుంబ సభ్యులకు మేము ఉద్యోగాలు ఇస్తాం అని చెప్పేసి హామీ ఇచ్చిండ్రు బహిరంగ సభలో. ఇది సాధ్యం కాకపోతే నా తల నరుక్కుంటాను అని కూడా వాగ్దానం చేశాడు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత 2014 నుంచి పోటీ పడ్డారు. ఒక రకంగా కాంగ్రెస్ పార్టీ, తర్వాత ఈ టీఆర్ఎస్, బీజేపీ ఈ ఫ్యాక్టరీల్ని చూయించి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా దాదాపు నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో రెండు ఫ్యాక్టరీలు ఉంటాయి. అటు మెట్పల్లి ఎన్ఎస్ఎఫ్ యూనిట్, అట్లాగే నిజామాబాద్లో బోధన్ యూనిట్, రెండవది సహకారంలో ఒకటి. ఈ మూడు ఫ్యాక్టరీని రాజకీయ అవసరాల కోసం పశు బోర్డుని ఏ విధంగా అయితే వాడుకున్నారో, పశు బోర్డు అంశాన్ని సెంటిమెంట్గా ఏ విధంగా అయితే వాడుకున్నారో, ఈ షుగర్ ఫ్యాక్టరీని కూడా ఆ విధంగా వాడుకొని పాదయాత్రలు చేశారు. తీరా గెలిచిన తర్వాత ఆ ఫ్యాక్టరీ జోలికి పోలేదు. కానీ గెలిచిన దాంట్లో ఒకళ్ళిద్దరు ప్రతినిధులు మాత్రం నిజాం షుగర్ ఫ్యాక్టరీ భూములు ఎట్లా ఆక్రమించాలి, నిజాం షుగర్ ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేసిన తర్వాత గోకరాజు గంగరాజుతో ఎట్లా మిలాఖత్ కావాలి, అట్లాగే సహకార రంగంలో ఉన్న ఈ షుగర్ ఫ్యాక్టరీని, దాని భూముల్ని, తన భవనాల్ని ఏ రకంగా ఆక్రమించాలి అనే ధ్యాస తప్ప కార్మికులకు ఉపాధి కల్పిద్దాం, రైతులకు చెరుకు సాగు కోసం ప్రోత్సాహం చేద్దాం, వాళ్ళకు సబ్సిడీలు ఇప్పిద్దాం, వాళ్ళ బకాయిలు ఇప్పిద్దాం అనే జాస ఏ రాజకీయ పార్టీకి, అధికారంలో ఉన్న పార్టీలకు కనబడలేదు అనే విషయాన్ని మనం గమనించాలి. ఇది చాలా నష్టదాయకమైన పరిస్థితి అని చెప్పేసి కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నాను.
ఓకే సార్, తెలంగాణ సాధన ఉద్యమంలో ఎన్ఎస్ఏ ఫ్యాక్టరీ అంశం ముందుకు వచ్చిందా?
100% తెలంగాణ సాధన ఉద్యమంలో ఖచ్చితంగా నిజాం షుగర్ ఫ్యాక్టరీని మేము కాపాడుతాం, ప్రభుత్వ రంగంలో ఉండే విధంగా చేద్దాం, ప్రైవేటీకరణ అవసరం లేదు. ఏదైతే నాటి ఆంధ్ర పెట్టుబడిదారులు దీన్ని నాశనం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి వాగ్దానాలు మీద వాగ్దానాలు మాట్లాడారు, సభల్లో కూడా మాట్లాడారు. ఆ రకంగా ఒక అంశంగా నీరు, అట్లాగే నీరు, ఉపాధి, ఉద్యోగం ఏదైతే నినాదం ఉందో ఈ నిజామాబాద్కి వచ్చేసరికి ఎన్ఎస్ఏ ఫ్యాక్టరీ, సహకార రంగ ఫ్యాక్టరీల విషయం కూడా చర్చకు వచ్చిన మాట వాస్తవం.
ఓకే సార్, చెరుకు ధర టన్నుకు ఎంత ఉంటే లాభసాటి అవుతుందంటారు?
ఇది ఒక్క విషయాన్ని మనం గమనిస్తే దాదాపుగా మంచి విత్తనం మంచి సాగులోకి చేసుకొస్తే 60 టన్నుల నుంచి 80 టన్నుల వరకు దిగుబడి వస్తుంది ఇది చెరుకు. ఆ రకంగా ఒక ఎకరాన 1,10,000 నుంచి 1,20,000 రూపాయలు పెట్టుబడి పెడితే మనం ఇవాళ ప్రభుత్వం ఇస్తున్న ఈ లెక్క ప్రకారంగా మనం 10 నుంచి 11% లేదా 11 లోపున్న రికవరీ పరిస్థితిలో ఉన్నప్పుడు దాదాపు ప్రభుత్వం ఈ మధ్య ధర నిర్ణయించింది 3,150 రూపాయలు టన్నుకు అని చెప్పింది. ప్రతి దాదాపు ఏదైతే ఎంఎస్పి మినిమం సపోర్ట్ ప్రైస్ కేంద్రం ఏదైతే సపోర్ట్ చేస్తూ ఉందో 23 పంటలకు నిర్ణయించిన తీరుని పద్ధతిని చూస్తే ఓ క్వింటాలకు 200, 300, ఓ క్వింటాలకు 150 రూపాయలు నిర్ణయించిన పంటలు ఉన్నాయి. అది జొన్నలు కావచ్చు, అది వరి కావచ్చు, గోధుమలు కావచ్చు, ఈ పంటలకు. మరి చెరుకును కూడా ఎంఎస్పి ప్రకటించే టైంలో అసలు తను పోయినసారి ప్రకటించిన ధరను చూస్తే మనం అందరం నవ్విపోతాం. ఎందుకు నవ్విపోతాం అంటే మనం ఒకసారి చూస్తే ఒక క్వింటాలకు 15 రూపాయలు మాత్రమే మద్దతు ధరని పెంచుతూ నిర్ణయం చేయడం కేంద్ర ప్రభుత్వం ఇది అన్యాయం అని చెప్పేసి 150 రూపాయలు టన్నుకు నిర్ణయం చేయడం అనేది కరెక్ట్ కాదనే విషయాన్ని ఈ రైతు తెచ్చిన అప్పుల్ని, రైతు తెచ్చిన వీటిని మనం చూసుకుంటే ఇవాళ మనకు ఇది అవుతుంది. ఎందుకంటే ఇవాళ ప్రైవేట్లో కూడా కొన్ని ఫ్యాక్టరీలు నడుస్తూ ఉన్నాయి. ఇటు కామారెడ్డి జిల్లాలో గాయత్రి ఫ్యాక్టరీ కావచ్చు, అట్లాగే మహబూబ్ నగర్లో కృష్ణవేణి ఫ్యాక్టరీ కావచ్చు, ఇతర ఫ్యాక్టరీలు కూడా నడుస్తూ ఉన్నాయి. ఇటు మహారాష్ట్రలో కూడా ప్రైవేట్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. మొదట ప్రైవేట్ ఫ్యాక్టరీలు ఏర్పాటు చేసేటప్పుడు రైతుల్ని ప్రోత్సహించే విధంగా, రైతుల్ని ఆకర్షించుకునే విధంగా, రైతుల్ని ఈ చెరుకు సాగు చేసుకునే విధంగా వాళ్ళకు విత్తనాల మీద సబ్సిడీ అని, లేకపోతే మీ సాగుకు మేము వడ్డీ తక్కువతోని రుణాలు ఇస్తామని చెప్పేసి అనేక రకాలుగా చెప్పేసి ఈ ఒక రెండో వైపు ఏదైతే చెరుకు కొట్టడానికి కూలీల ఖర్చు మేము భరిస్తామని, ట్రాన్స్పోర్ట్ ఖర్చులో మేము భాగస్వామ్యం ఉంటామని ప్రోత్సహించి ఆ తర్వాత కొంత రైతులు దానికి డైవర్ట్ అయిన తర్వాత, సాగుకు అయిన తర్వాత చివరికి ఇవన్నీ కోత కోసేసి చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఏదైతే మీరు అడిగినట్లుగా చెరుకు ఎంత ధర కావాలి అనే విషయం వచ్చినప్పుడు పెట్టుబడికి 2008 బహుశా అనుకుంటాను, కేంద్ర ప్రభుత్వం ఈ వ్యవసాయాన్ని కాపాడుకోవడానికి, ఈ రైతుకు గిట్టుబాటు ధర కల్పించడానికి, రైతు అప్పుల పాలు కాకుండా ఆత్మహత్యల వైపుని వెళ్లకుండా ఆత్మహత్యలు నివారించడానికి ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి స్వామినాథన్ కమిషన్ అనే ఒక కమిషన్ని ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేస్తే ఆ స్వామినాథన్ కమిషన్ చాలా హార్డ్ వర్క్ చేసి మారుమూల ప్రాంతాల్లో, సాంప్రదాయ వ్యవసాయం చేసే ప్రాంతాలు, వాణిజ్య పద్ధతుల్లో చేసే వ్యవసాయం చేసే ప్రాంతాలు, అట్లాగే అన్ని రకాల వాటిని పరిశీలించి తను ఒక నిర్ణయానికి వచ్చాడు, ఒక నివేదికను తయారు చేశాడు. ఆ నివేదిక ఏం చెప్తుంది అంటే, ఈ దేశంలో రైతే రాజు, రైతే స్వతంత్రంగా నిలబడాలి, రైతు బతకాలి, అప్పుల పాలు కాకుండా ఉండాలి అంటే రైతు పెట్టిన పెట్టుబడి కుటుంబ శ్రమతో సహా, ఆ కుటుంబ అట్లా భూమికి సంబంధించిన అరుగుదలతో సహా మొత్తం పెట్టుబడి లెక్కేసి 50% కలిపి ధర నిర్ణయించాలి అని చెప్పేసి స్వామినాథన్ చెప్పాడు. ఆ స్వామినాథన్ చెప్పిన లెక్క ప్రకారంగా మనం చూసుకున్నప్పుడు 5,500 రూపాయల ధర ఉండాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే ఈ రైతు బతకగలుగుతాడు అనే విషయాన్ని మనం గమనించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరోవైపు ఒకటి చూస్తే ఏదైతే ప్రభుత్వ విధి విధానాలు ఎట్లున్నాయంటే కొండ నాలుగు మందేస్తే ఉన్న నాలుగు పోయినట్లుగా ఆధునీకరణ పేరు మీద, ఆధునీకరణ పేరు మీద, ఇంకో పేరు మీద, ఇంకో పేరు మీద ఈ రైతుల్ని నష్టం చేస్తున్న విషయాన్ని కూడా మనం గమనించాలి. దేశవ్యాప్తంగా 16 నెలల 2 రోజులు రైతాంగం ఎంఎస్పి గ్యారంటీ చట్టం కావాలని, అట్లాగే రుణమాఫీ మొత్తం చెయ్యాలని చెప్పేసి రుణమాఫీ చట్టం తీసుకురావాలని, విద్యుత్తుని ఏదైతే ప్రైవేటీకరణ బిల్లు ఏదైతుందో దాన్ని రద్దు చేయాలని 16 నెలల 2 రోజులు పోరాటం చేస్తే 750 మంది మరణిస్తే కేంద్ర ప్రభుత్వం, మోడీ సర్కార్ ఇంత స్పందించలేదు అనే విషయాన్ని కూడా మనం గమనించాలి. అందుకని మనం ఇక్కడ ఏదైతేనేమి మోడీ అహంకారాన్ని దెబ్బకొట్టిన రైతు ఉద్యమం 7 అంశాలని గుర్తిస్తూ 7 అంశాలను పరిష్కారం చేస్తానని చెప్పి రాతపూర్వక హామీ ఇచ్చి కూడా నిలబెట్టలేదనే విషయం గుర్తు చేస్తూ ఈ సందర్భం మనం ఒక విషయాన్ని కూడా గమనించాలి, గుర్తుంచుకోవాలి. ఏదైతే ఇవాళ ధర నిర్ణయిస్తున్న సమయానికి మనం ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో ఈ చెరుకు పంట అనేది ఖచ్చితంగా లాభదాయకమైన పంట. ఒకవైపు మనం చూసుకున్నప్పుడు ఏదైతే హల్కాలు కానీ ఇథనాల్ కానీ ఇవితో పాటు మనం ఇవాళ చెరుకు ఉత్పత్తిని, కాబట్టి చెరుకు ఉత్పత్తి షుగర్ చేసిన తర్వాత, పంచదార తయారు చేసిన తర్వాత భారతదేశంలో అవసరాల నిమిత్తం పోను ఎగుమతి చేయడానికి మనం ప్రత్యేకమైన ఒక పాలసీ అవసరం. అదే సమయంలో ఏదైతే మన వాళ్ళు ప్రపంచ బ్యాంక్ దగ్గర ఇతర ఇంటర్నేషనల్ ఒప్పందాల ప్రకారంగా మనకు అవసరం ఉన్న, మన దగ్గర నిల్వ ఉన్న షుగర్ ఉన్నప్పటికీ కూడా దిగుమతి చేసుకునే పాలసీని తీసుకొచ్చారు. దీనివల్ల ధర పడిపోవడం కానీ, అట్లే దీనివల్ల రైతుకు నష్టం జరగడం కానీ జరుగుతుంది. ఈ కేంద్ర ప్రభుత్వ పాలసీని మార్చడానికి ఒక ఉద్యమం, ఒక అవసరం అనేది ఉంది అనేది నేను భావిస్తూ ఉన్నాను. ఇది ఐక్య ఉద్యమానికి దారితీయాలి. ఎందుకంటే ఇవాళ మనకు ఆదర్శప్రాయంగా ప్రపంచంలోనే మనం ఢిల్లీ రైతాంగ పోరాటాన్ని ఇలా రాజకీయాలకు, జెండాలకు అతీతంగా కొనసాగుతుంది. 750 మంది మొన్న మొదటి దశ ఉద్యమంలో చనిపోతే, అమరత్వం పొందితే, నిన్నగాక మొన్న పోలీసులు దమనకాండకు ఒకరు బలైన సంగతి కూడా మనం గమనించాలి. అందుకని ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఈ అంతర్జాతీయ షుగర్ పాలసీని మనకు రైతులకు అనుగుణంగా, రైతులు లాభసాటిగా తీసుకురావాలనేది నేను కోరుతా ఉన్నాను.
కార్మికుల గురించి మాట్లాడుకున్నట్లయితే సార్, వారి పరిస్థితి ఏంటి?
దాదాపుగా మనం ఎన్ఎస్ఎఫ్ ఫ్యాక్టరీకి సంబంధించిన కార్మికులు ఏదైతే ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లే ఆఫ్ ప్రకటించింది. లే ఆఫ్ ప్రకటించిన సమయంలో మేము కార్మికులకు బకాయిలు ఇస్తాం, అట్లాగే త్వరగానే దీన్ని ఫ్యాక్టరీని తెరిపిస్తాం, మీ ఉద్యోగాలకు ప్రమాదం లేదు అని చెప్పేసి అనేక మాటలు మాట్లాడింది. ఏదైతేనేమి గత ప్రభుత్వం వైఫల్యం చెందింది. నిన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మార్పు కోరింది తెలంగాణ ప్రజలు. ఆ రకంగా కాంగ్రెస్ పార్టీ తను ఇచ్చిన వాగ్దానాల్లో షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తాను, అట్లాగే ప్రతి పంటకు నేను బోనస్ ఇస్తాను అని వాగ్దానం చేసింది. ఆ వాగ్దానంలో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం ఒక మంత్రి సబ్ కమిటీ వేసింది, క్యాబినెట్ సబ్ కమిటీ. ఆ క్యాబినెట్ సబ్ కమిటీ బోధనకు నిన్నగా మొన్న ఈ మధ్యకాలంలో పరిశీలించడానికి వచ్చినప్పుడు ఎంత నిష్పక్షపాతంగా ఉండాల్సిన ఈ కమిటీ నిర్వాహకులు ఒకసారి చూస్తే మేము వెళ్ళాము ఆ బోధనకు. వెళ్ళినప్పుడు రైతుల్ని కానీ, రైతు నాయకుల్ని కానీ, అట్లాగే కార్మికుల్ని కానీ లోపల రానియకుండా దాదాపు గేట్లు పడేసి, గేట్లు మూసేసి, ఆ గేటు ముందర కూడా మమ్మల్ని నిలబడనీయకుండా ఒత్తిడి తీసుకొచ్చారు పోలీసులు అనే విషయాన్ని గుర్తు చేస్తూ, కార్మికుల కోసం, రైతుల కోసం చర్చ పెట్టి, ముఖాముఖి పెట్టి మరి మమ్మల్ని రానియకపోతే, కార్మికులే రానియకపోతే ఎవరి కోసం ఈ ఫ్యాక్టరీ తెరిపించడము అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. బకాయిలు ఉన్నాయి, చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు, చాలామంది తిండి లేక ఇబ్బంది పడ్డారు, ఇవాళ కూడా పడుతున్నారు. అందుకని మేము ఒకటి చెప్తా ఉన్నాం, ఈ ప్రభుత్వానికి కూడా ఏదైతే నిజాం షుగర్ ఫ్యాక్టరీ పరిధిలో 100 ఎకరాల భూమి నడి బొడ్డులో ఉంది, 100 ఎకరాలు. ఆ 100 ఎకరాల భూమి మీద రియల్ ఎస్టేట్ వ్యాపారులకు కన్నుబడ్డది, రాజకీయ నాయకులకు కన్నుబడ్డది. దీన్ని మార్చాలి అనే ఆలోచన కూడా ముందుకొస్తుందనే విషయాన్ని గుర్తిస్తూ దీన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఈ ఫ్యాక్టరీ తెరిస్తే ఏదైతే sub committee, cabinet sub committee నిజంగా చిత్తశుద్ధితోని ప్రయత్నం చేస్తే మేము అనుకుంటున్నాం, స్వాగతం కూడా పలికాం, స్వాగతం పలికాం ఈ సబ్ కమిటీ. కానీ ఇవాళ మేము ఒకటి చెప్తున్నాం, ఈ ఫ్యాక్టరీని అక్కడ తరలించాలి అని ఆలోచిస్తున్నారు. తరలించండి, నడి ఒడ్డునుంది, రవాణాకు ఇబ్బంది అవుతుంది, ఇది అవుతుంది, రైతులకు ఇబ్బంది అవుతుంది, అట్లాగే ట్రాఫిక్ సమస్య వస్తుంది, కాలుష్యం సమస్య వస్తుంది, అనేక సమస్యలు వస్తాయి. ఓకే, ఈ 100 ఎకరాల్లో ఇంజనీరింగ్ కాలేజీ నిర్మాణం చేయాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల చేతులకు అడ్డికి పోసే అమ్మేయడానికి గత ప్రభుత్వాలు చేసిన విధానాన్ని మీరు చేయకండి అని విజ్ఞప్తి చేస్తూ, ఊరు బయట ఎక్కడైనా మనం దీనికి ఈ ఫ్యాక్టరీ పరిధిలోనే భూములు ఉన్నాయి, వందల ఎకరాల భూములు ఉన్నాయి. ఇవాళకి కూడా దాదాపు మేము పోరాడి, ఎర్రజెండా పార్టీలు పోరాడి ఈ 16 ఫారాల్లో ఉన్న సాగుదారులకు 10,000 ఎకరాల భూమి పంచడం జరిగింది ప్రభుత్వమే ఒత్తిడి తీసుకొచ్చేసి. అయినా ఇంకా భూములు ఉన్నాయి, ఆ భూముల్లో ఫ్యాక్టరీ నిర్మించుకోవచ్చు, బోధన నడిబొడ్డు నుంచి బయటకు తీసుకురావచ్చు. ఇలాంటి సమస్యని ఒక రాజకీయ చర్చగా రైతు నాయకులతోని, రైతు సంఘాలతోని, కార్మిక సంఘాలతోని, కార్మిక సంఘ నాయకులతోని, బోధనలో ఉన్న ప్రముఖులతోని చర్చలు జరపాల్సిన అవసరం ఉంది అనేది నేను భావిస్తూ ఉన్నాను. ఈ వెలుగులో ముఖ్యంగా ఎన్సిఎస్ఎఫ్ను కూడా మనం కాపాడుకోవాలి. సహకార రంగంలో ఉన్న ఫ్యాక్టరీని కొంతమంది వ్యక్తులు ఈ మధ్య మేము మాకు ఇస్తే మేము నడుపుకుంటామని రైతుల పేరు మీద అంటున్నారు. సహకార రంగంలో ఉన్న ఫ్యాక్టరీ సహకార రంగంలో ఎందుకు ఫెయిల్ అయిందనేది మనం రివ్యూ చేసుకోకుండా, సహకార రంగంలో ఉన్న ఫ్యాక్టరీని ఎందుకు నష్టాలు పోయిందని రివ్యూ చేసుకోకుండా, దాన్ని ఆలోచించకుండా నలుగురు కలిసేసి మాకు ఇవ్వండి మేము నడుపుకుంటామంటే అది ఎట్లా సాధ్యమవుతుంది, ఎట్లా కరెక్ట్ అవుతుంది? రైతుల సంక్షేమమా, రైతుల ప్రయోజనమా, లేకపోతే వ్యక్తుల ప్రయోజనమా అనేది కూడా ఆలోచించాలి. నేను ఆ వైపు కూడా ఆలోచించి ఈ ఏకైక సహకార రంగంలో ఉన్న ఫ్యాక్టరీని కూడా కాపాడుకుందాం, సాగును ప్రోత్సహిద్దాం. అదైతే ఇవాళ దేశవ్యాప్తంగా కూడా వరికి, గోధుమలకు ప్రత్యామ్నాయ పంటలు కూడా మనం ప్రోత్సహించాలని చెప్తున్నారు. ఒకవేళ ఇదే జరిగితే 2 ఫ్యాక్టరీల్ని తెరిపిస్తే 1,00,000 ఎకరాలు ప్రత్యామ్నాయ పంటల్ని మనం సాగు చేసుకోవచ్చు. 5,500 రూపాయల ధర నిర్ణయం చేసి మొదట మనం ఇక్కడ రైతులకు వడ్డీ లేని రుణాలు ఇచ్చేసి, అట్లాగే విత్తనము ఉచితంగా ఇచ్చి, ఎరువులు వీటికన్నిటి మీద సబ్సిడీ ఇచ్చి ఫ్యాక్టరీని పునర్ప్రారంభించుకొని దానికి జీవం పోస్తే ఇది అవుతుంది. దీని మీద ఉన్న నిజాం సాగర్ కూడా ఇవాళ ఏదైతే షిల్ట్ వేసిందో దాన్ని రక్షించుకోవడానికి సింగూరు కావాలంటే చుట్టమై పిలిస్తే దయ్యమై పెట్టినట్లు సింగూరు ఇవాళ జంట నగరాలకు కేటాయించేసి ఈ సాగునీటి కూడా గ్రౌండ్ వాటర్ కూడా తగ్గేటట్టు జరిగింది. దాన్ని కూడా అంశం కూడా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉందనేది నేను భావిస్తూ ఉన్నాను.
ఓకే సార్, చివరిగా ఏం చెప్తారు సార్?
చివరిగా బోధన్ పట్టణ, బోధన్ రెవెన్యూ డివిజన్, అట్లాగే NIZAMABAD revenue division, Armoor revenue division, 3 revenue division పరిధిలో ఈ నిజాం సాగర్ ఆయకట్టు ఇలా కలిగి ఉంది. దీన్ని ఏదైతే రక్షించుకోవడానికి, దీన్ని పెంచుకోవడానికి, అట్లాగే నిజాం షుగర్ ఫ్యాక్టరీని, సహకార రంగంలో ఉన్న ఫ్యాక్టరీని మొత్తం ప్రారంభించుకోవడానికి మెట్పల్లి ఫ్యాక్టరీ కావచ్చు, ఇటు మెదక్ కావచ్చు, ఈ ఫ్యాక్టరీ అన్నింటినీ కూడా మనం ప్రారంభించుకోవడానికి ప్రభుత్వమే ఒత్తిడి తీసుకురావాలి. అట్లాగే ఒక నిజాయితీగా దీన్ని నడిపించాలి. దీనివల్ల ఉపాధి పెరుగుతుంది, దీనివల్ల ఉద్యోగాలు వస్తాయి, రైతులకు కూడా లాభసాటైన ఇది వస్తుంది అని చెప్పేసి భావిస్తూ, ఒకనాడు బోధన కళకళలాడింది వ్యాపారంతోనే, అట్లాగే ఉద్యోగాలతోనే, ఈరోజు బోసిపోతుంది. అందుకని బోధనకు పూర్వకళ తీసుకొద్దాం, ఫ్యాక్టరీని మనం నడిపించుకుంటూ అని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
Okay sir, Nizam sugar factory గురించి పూర్తి వివరాలు మా అందరికి తెలియజేసినందుకు thank you very much sir.
నమస్తే అమ్మ.
ఇది ఈరోజు ప్రత్యేకమైన అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6.